నజీర్ అహ్మద్ గారికి, ముల్లా మహబూబ్ గారికి, ముల్లా రసూల్ గారికి, ఈరన్న గారికి, ముస్తాక్ గారికి, పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన స్వర్ణకారులకు మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కొంచెం షెడ్యూల్ బిజీగా, హెక్టిక్గా ఉండడం వల్ల కొంచెం లేట్ అయింది కార్యక్రమానికి రావడానికి. సో మీరందరూ కూడా నన్ను మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ అందరి సహకారం నాకు కావాలి. మీ అందరి సహకారంతో ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను అనుకూలంగా వారి వారికి ఏ విధమైన సమస్యలు ఉంటాయో ఆ విధమైన సమస్యలకు పరిష్కరించే విధంగా పనిచేస్తానని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా స్వర్ణకారులు అనగానే బయట వారికి ఒక పర్సెప్షన్, అంటే ఒక పర్సెప్షన్ అంటే ఒక కైండ్ ఆఫ్ అ థాట్ ఏముంటుందంటే చాలా డబ్బున్న వాళ్ళు అన్న ఒక, స్వర్ణకారులు అనగానే డబ్బులు బాగుంటాయని అనుకుంటారు. కానీ స్వర్ణకారులు అదొక టాలెంట్, ఒక స్కిల్. అది ఇప్పుడు నేసే వాళ్ళకి మగ్గం ఎలా నేస్తారో బంగారు తయారు చేయడానికి కూడా మీకు అలాంటి స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్ తోనే మీరు ఆ మేకింగ్ ఛార్జెసే మీకు జీవనాధారం అని నాకు తెలుసు. అందుకని అది చాలా ఒక కళ, అది అందరికీ రాదు. ఎందుకంటే ఒక ఆభరణం తయారు చేయాలి అంటే దానికి ఎంత స్కిల్ ఉండాలి, ఆ ఫినిషింగ్ కానీ అవన్నీ కూడా చాలా చక్కగా ఉంటేనే అది మార్కెట్లో మనం అమ్మగలుగుతాం. ఈ రోజుల్లో బంగారం ధరలు కూడా పెరిగిపోయి బంగారం కొనుగోలు కూడా తగ్గుతుందో మరి ఏంటో తెలీదు. కానీ అంటే మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉండడం, ధరలు పెద్దగా ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మేకింగ్ ఛార్జెస్ దగ్గరే బార్గెయిన్ చేస్తారు. అందరూ కూడా అక్కడే తగ్గించాలి తగ్గించాలి అని అడుగుతారు. అంటే ఒక మహిళగా నాకు తెలుసు బంగారం కొనేటప్పుడు ఎలా చేస్తారు. సో మీ కష్టం దాంట్లో ఎంత ఉంది అనేది చూడరు ఎవరు. అది చాలా నిజంగా నేను ఒక జ్యువెలరీ స్టోర్ రన్ చేశాను కాబట్టి నాకు బాగా తెలుసు ఎంత కష్టం ఉంటే, ఎంత మనం పని చేస్తే దాంట్లో ఎంత తక్కువ మార్జిన్స్ ఉంటాయో కూడా నాకు తెలుసు. సో మీకు తప్పకుండా నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి గవర్నమెంట్ ఒకసారి నేను కూడా మీరందరూ ఇచ్చిన రిప్రజెంటేషన్ని మరి నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా రిప్రజెంటేషన్ ఇస్తాను. మీకు కావలసిన విధంగా ఇళ్ల పట్టాలు కానీ, ఇల్లులు కానీ, లేకపోతే సబ్సిడీ రుణాలు కానీ, ఇలా మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాటన్నిటినీ కూడా వివరిస్తాను. మరి మీకు కూడా ఏదైనా ఆర్థిక సహాయం అందేలాగా మరి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ముందరే మన జగనన్న మేనిఫెస్టో చదువుతున్నారు. అది నేను ఇంకా చూడకుండానే వచ్చేసాను. దాంట్లో ఇంకా ఏమేమి ఉన్నాయో మనకి తెలీదు, ఇప్పుడు వెళ్ళి చూడాలి. సో తప్పకుండా అందరితో పాటు మీరు కూడా అర్హులే కాబట్టి మీకు స్పెషల్లీ కార్మికులకు, మీకు ఇదే స్వర్ణకార కార్మికులకు మీకు మటుకు తప్పకుండా సహాయం అనేది అందాలి. దాని గురించి నేను తప్పకుండా జగనన్నకు నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీ బిజినెస్లో ఎక్కడైనా మీకు ఇబ్బందులు ఉంటే ఎప్పుడైనా మీరు నా సహాయ సహకారాలు తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటికి నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. సో ఈరోజు మరి మీకు కూడా అంటే అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే జగనన్న ఇస్తున్నాడో వేరే విధంగా మీకు అందుతున్నాయో లేదో నాకు తెలీదు. ఎందుకంటే.